అమరావతి సురక్షిత ప్రాంతం, అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు క్షమించరు. పురపాలక శాఖ మంత్రి నారాయణ. అమరావతిలో నిర్మాణ పనులు జరగడం లేదని, గ్రాఫిక్స్ అని విమర్శలు చేసేవారు క్షేత్రస్థాయిలో పర్యటించి మాట్లాడాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. అసత్య ప్రచారాలు చేసేవారిని ప్రజలు క్షమించరని అన్నారు. అమరావతి సురక్షిత ప్రాంతమని స్పష్టం చేశారు. బుధవారం ఆయన రాజధానిలో పర్యటించి గెజిటెడ్ అధికారుల టైప్ రెండు, గ్రూప్ డి ఉద్యోగుల భవన సముదాయాల నిర్మాణ పనులను పరిశీలించారు. గ్రూప్ డి భవనాల వద్ద స్లాబ్ పనులను ప్రారంభించారు. ప్రస్తుతం భవనాలు ఏ దశలో ఉన్నాయి? ఎప్పటికి పూర్తవుతాయి? మౌలిక వసతుల కల్పన ఎప్పటికి జరుగుతుందని CRDA ఇంజనీరింగ్ అధికారులు, గుత్తేదారు సంస్థల ప్రతినిధులను ఆయన అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం పదమూడు వేల మంది ఉద్యోగులు, కార్మికులు నిరంతరం పనిచేస్తున్నారు. రెండు వేల ఐదు వందలు యంత్రాలు పనిచేస్తున్నాయి. గెజిటెడ్ అధికారుల కోసం టైప్ ఒకటి, రెండు భవనాల్లో నాలుగు టవర్లలో మూడు వందల ఎనభై నాలుగు ఫ్లాట్లు నిర్మిస్తున్నాం. అవి ఒక్కొక్కటి ఒక వెయ్యి ఎనిమిది వందలు చదరపు అడుగులు. టైప్ రెండు భవనాల్లో నాలుగు టవర్లు మూడు వందల ముప్పై ఆరు ప్లాట్లు, ఒక్కొక్కటి ఒక వెయ్యి ఐదు వందలు చదరపు అడుగులు. గ్రూప్ డి ఉద్యోగుల కోసం మొత్తం ఆరు టవర్లలో ఏడు వందల ఇరవై ప్లాట్లు, ఒక్కొక్కటి తొమ్మిది వందలు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్నాయి. ఇప్పటికే ఒక వెయ్యి నాలుగు వందల నలభై గృహాల నిర్మాణం తుది దశకు చేరుకోగా వీటిలో యాభై శాతం ఇళ్లు నవంబరు నాటికి పూర్తి అవుతాయి. వచ్చే ఏడాది మార్చి నెలాఖరులోగా మిగతావి పూర్తయ్యేలా ప్రణాళిక రూపొందించాం అని మంత్రి తెలిపారు. నిర్మాణ పనులకు కొబ్బరికాయ కొడుతున్న మంత్రి నారాయణ.